సారీ అండి, ఆవేశంలో అలా అనేశాను.
ఎలా?
మిమ్మల్ని ప్రేమిస్తున్నానని.
ఇందులో తప్పే ఉంది.
తప్పే కదండి, నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం.
లేదని ఎందుకు అనుకుంటున్నారు? నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను.
నన్నా?
అవునండి, మీ ఇన్నోసెన్స్ చూసి, మీ డీసెన్సీ చూసి, ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి, ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను. ఇప్పుడు అది లవ్గా మారింది.
లవ్వా?
ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు? లవ్ అంటే మీకు భయమా?
అది కాదు.
ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్గా నా లవ్ని ఎక్స్ప్రెస్ చేశానా?
చచ్చ, అది కాదండి.
మరి నేను అందంగా లేనా?
అబ్బే, మీ అందానికే.
మీ దేవురు?
ఈస్ట్ గోదావరి అండి.
అది అక్కడ కొట్టింది. అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు. మాది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ ఈస్ట్ కలిసాయంటే the best అవుతుంది, కాదనకండి.
Hi. Bye.
Excuse me, have you seen Sirisha?
Now.
ఇంత లేటా?
టెన్ మినిట్సేగా.
నీకు టెన్ మినిట్సే కానీ నాకు టెన్ ఇయర్స్లా ఉంది. నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డితనం వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఒక నెలకే అంత డీప్ అయిపోయావా?
ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ నుండే శిరీష శిరీష అని రాసేశాను.
రామకోట అంటారు, అది రాసిన పుణ్యం వచ్చేదేమో.
నీ ప్రేమకోటి రాయడం కన్నా మోక్షం ఉందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయ్యా, చూసారా, ఆడపిల్ల ఫేసే చూడ్డని అన్నారుగా. లుక్, కమాన్, నా బెట్ మనీ తీయండి. Come on come on, take out.
It's wonderful. At last you won the bet. Oh God, you're really very great. Yeah, yeah.
Within one month figures తలెత్తి చూడని వెంకట్ని నా లెగ్స్ దగ్గరికి రప్పించాను. డైరెక్ట్ ఇలా చూసారుగా. Come on come on, take out yeah.
Okay, take it.
A you, A give me sense you.
Take it, Ray. Oh, mm. Take it.
ఈ ఫుల్ ఫుల్గా నా లవ్ లో మునిగిపోయాడట. వాడంటే ఏంటో తెలుసుకోకుండా నాతో డేటింగ్ చేయకుండా లవ్ లో పడ్డం తప్పు కదా. What you say? Come on yeah, let us celebrate a big party. Yeah yeah yeah, this is correct.
And next question is.
Sirisha, నాతో మాట్లాడవా?
బాగున్నావా? మాట్లాడగా వెళ్ళ.
శిరీష,
నీకేమైనా పిచ్చా?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను శిరీష.
నిజంగా బతకలేవా?
ఎస్, నేను బ్రతకలేను.
ఆ పైనుంచి దూకు, నీ ప్రేమ నిజమని నమ్ముతా. Come on yeah.
వాడు నిజంగానే దూకుతాడేమోనే.
వాడా? No chance.
Oh God!
ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన తండ్రి ప్రాణం లేని కొడుకు వస్తుంటే గుండె పగిలేలా ఏడ్చాడే. ఫారిన్ నుంచి అది పంపిస్తానమ్మా, ఇది తీసుకొస్తానమ్మా అని చెప్పిన బిడ్డ తన శవాన్ని పంపించాడంటే నా తల్లి సగం చచ్చిపోయిందే. నీ కళ్ళు నెత్తికెక్కి స్నేహం పేరుతో వాడిని తిప్పుకున్నావు, డేటింగ్ పేరుతో వాడి చుట్టూ తిరిగావు, పిచ్చివాడిని చేసి వదిలేశావు. ఆడది మానం పోతే ఎంత విలవిలలాడిపోతుందో, మగాడు మనసు చెడిపోతే అంత కుంగిపోతాడే, అంత కుంగిపోతాడు. నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే, నీ కాళ్ళు జారేలా చేయాలని. నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే, నీ తల్లో జేజమ్మ దిగి రావాలని. నా మగతనం చంపుకొని నీకు అణిగిమణిగుంది, నా పగతనం పవర్ చూపించాలని. నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం.
ఈ ఇంట్లో బియ్యపు గింజల మీద, నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా. మాకు కడుపు కోత, నీకు గుండె కోత మిగిల్చి వెళ్ళిపోయాడు.
ఊరుకోమ్మా, కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే మేం చచ్చేదాకా ఏడ్చేవాళ్ళం. ఊరుకోవే, ఊరుకోమ్మా.
వస్తావమ్మా.
ఎక్కడికి?
ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నా. నీ మీదున్న ప్రేమతో ఇన్నాళ్ళు నువ్వేం మాట్లాడినా మగవాళ్లా ఉండిపోయాం. కానీ ఈ రోజు మాత్రం నోరు విప్పక తప్పటం లేదమ్మా.
ఇన్నాళ్ళు పలానా షుగర్ ఫ్యాక్టరీ రాజుగారు కుటుంబం తాలూకు అనగానే నిలబడి మర్యాద ఇచ్చే పరువు మీద బతికావమ్మా. ఇవాళ ఆ పరువుపై చెరిగిపోయిన అప్రదర్శన మిగిలింది.
ఊళ్ళోకి రాగానే అడుక్కు తినే పిల్లని చాచి కొడితే ఏదో చిన్నతనం అనుకున్నాం. ఇంటికి రాగానే హారత బిళ్ళ ఎగర కొడితే ఏదోలే విదేశాల్లో పెరిగిన పిల్ల అని సరిపెట్టుకున్నాం. అన్న వదిలిని లెక్క చేయకపోయినా మన చెల్లెలే అని ముద్దు చేశాం. కానీ నువ్వు కళ్ళు మూసుకుపోయి గొబ్బెంబలు దొక్కినంత తేలిగ్గా మా గుండెల్లో కుంపట్లు పెడతావని మాత్రం ఊహించలేకపోయావమ్మా. లోకజ్ఞానం లేని పిల్ల అనుకున్నాం కానీ అసలు ఆడతనమే లేని పిల్లని తెలుసుకోలేకపోయాం.
ఇంకా దీంతో మాటలెందుకన్నయ్యా? ఇలాంటిది మన వంశంలో పుట్టినందుకు దీని తల నరికి మన ఎండ్రిని తాగాలి. పెళ్లి కాకుండానే తల్లైనందుకు అప్పుడే తన్ని తగలేసినట్టయితే మరి పరువైన దక్కేది.
శిరీష, నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేసేంత గట్టిగుండె మాకు లేదమ్మా. నీ అంత సమర్థనం కూడా కాదు మేము. అందుకే మేమే వెళ్ళిపోతున్నామమ్మా. ఆస్తిలో నీ భాగానికి ఎప్పుడో రాసి పెట్టుంది. ఇంకా కావాలంటే చెప్పు, మా ఆస్తి మొత్తం కూడా ఇస్తాం. అంతేగాని మేమిద్దరం నీ అన్నయ్యలం అనే సంగతి మాత్రం దయచేసి ఇంకెప్పుడు ఎక్కడా ఎవరితోనూ చెప్పొద్దమ్మా, ప్లీజ్.
అమ్మా, ఇంతకు ముందొచ్చినట్టు దొంగ నొప్పులు కాదుగా. పులి పులి అని ఒక్కసారంటే నమ్ముతారు కాని ఎప్పుడూ నమ్మరమ్మా. అయినా అన్నల దగ్గర మొగుడు దగ్గర నాటకం ఆడుతుంది కాని నా దగ్గర ఎందుకు ఆడుతుంది? ఒకవేళ ప్రసవ నొప్పులేమో. అమ్మా,
కొంచెం ఓర్చుకో అమ్మా, మెల్లగా నడు. కూర్చో బాబు. బిడ్డ నొప్పులకి తట్టుకోలేకపోతుంది. త్వరగా డాక్టర్ గారిని పిలువు బాబు.
డాక్టర్ గారు లోపల టెస్ట్ చేస్తున్నారు, పావు గంట ఆగాలి.
ఆవిడలా కింద మీద పడుతుంటే పట్టించుకోకుండా చూస్తావేంటి? వెళ్ళి డాక్టర్ని పిలు.
చెక్ చేసినప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేస్తే డాక్టర్ గారు నన్ను తిడతారండి.
నేనే పిలుస్తాలే. అక్కడ పేషెంట్ నొప్పులతో సతమతం అయిపోతుంది, మీరు త్వరగా రావాలి.
కంగారు పడితే ఎలాగమ్మా, రౌండ్స్ అవగానే వస్తాను.
చాలా అర్జెంట్ డాక్టర్, మీరు అర్థం చేసుకోండి.
అందరికీ అర్జెంటే, కాస్త ఓపిక పట్టాలి.
కాంచనా, ఏమైందమ్మా? అమ్మా కాంచనా, అమ్మా ఏమైందమ్మా? అమ్మా.
ధైర్యంగా ఉండమ్మా, you will be all right. నొప్పులు స్టార్ట్ అయినట్టున్నాయి, స్ట్రెచర్ తీసుకురండి.
ఒక ప్రాణం తీసిన రాక్షసులు మీరు. ఒక అమ్మాయిని అన్యాయంగా చంపేసిన మిమ్మల్ని ఊరికే వదల్లో వదల్లో, బజారుకి ఈడుస్తాను. I'll see your end. I'll see your end.
నా పాపే, నేనున్నానుగా. చూ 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 చూ. నా బుజ్జి బాబు కదూ, ఏడోకమ్మా. జో అచ్యుతానంద జో జో ముకుందా, ఏడోకమ్మా. నిన్ను నాతో పాటే పైకి తీసుకెళ్ళిపోతా. అక్కడ మనిద్దరం హాయిగా కలిసుందాం. నేను నీకు అమృతాన్ని ఉగ్గుపోసి పెంచుదాగా. నువ్వు ముందెళ్ళు, నేను వెనకొస్తా. కంగారు పడకమ్మా, నేను నీతో పాటే వచ్చేస్తున్నాను.
ఏమ్మా ఏమైంది? బాబేడి?
దెయ్యం వచ్చి బాబుని ఎత్తుకెళ్ళిపోయింది.
మాకు కనిపించకుండా నీకే కనిపించిందా?
నిజంగానే తెల్ల బట్టలతో వచ్చి నా బాబేని బాబుని ఎత్తుకుని కిటికీలోంచి పడేసింది. ఇందాక చచ్చిపోయిందే ఆ అమ్మాయి.
మరి ఆ దయ్యం ఏమైంది?
ఆ అమ్మాయి దూకేసింది. ఆ దెయ్యం ఇలా వచ్చి బాబుని ఎత్తుకుని నా బాబే నా బాబే అంటూ కిటికీ నుంచి అలా పడేసింది.
పిచ్చెక్కినట్టుంది.
నా బాబు, నా బాబు!
ఏమిటి గొడవ?
బాబు ఎక్కడని అడిగితే దయ్యం ఎత్తుకుపోయిందని పిచ్చి పిచ్చిగా వాగుతుంది మేడం.
ఒకరోజు నా దగ్గరకు వచ్చి అబార్షన్ చేసి మగబిడ్డ అయినా సరే ఎలాగైనా చంపేయమంది. ఇప్పుడు బిడ్డ పుట్టాక బయటికి విసిరేసి నాటకాలు ఆడుతోంది.
నాటకాలు ఆడుతుంది మీరు. బాబుని పడేసింది. నా బాబు నాకు ఇప్పుడు కావాలి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను.
అటు మొగుడు లేక ఇటు బిడ్డ లేక దీనికి మెంటలెక్కినట్టుంది. అసలే బాలింత, జాగ్రత్తగా ఉండాలి. దీన్ని వెంటనే సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, లేకుంటే ప్రాణానికే ప్రమాదం.
నెమ్మదిగా కళ్ళు తెరవమ్మా.
ఏంటమ్మా అలా చూస్తున్నావు?
నా బిడ్డని ఏం చేసావు? ఏం చేసావు చెప్పు.
నిజంగానే ఈవిడికి మెంటలే డాక్టర్.
నాకు అదే పిచ్చి, నీకు పిచ్చి. నువ్వే హాస్పిటల్లో చచ్చిపోయి మళ్ళీ దెయ్యంలా వచ్చి నా బిడ్డను ఎక్కడో పడేసావు. చెప్పవే, నా బిడ్డను ఏం చేసావు చెప్పు.
డాక్టర్ గారు నీ బిడ్డను ఎందుకు ఎత్తుకెళ్తారమ్మా?
నో, ఇదే తీసుకెళ్ళింది. నా కళ్ళ ముందే చచ్చిపోయి మళ్ళీ బ్రతికొచ్చింది. అందరూ కలిసి నన్ను పిచ్చిదానిలా ఆట ఆడిస్తున్నారు, నన్ను ఏమారుస్తున్నారు. చెప్పవే, చెప్పు, నా బిడ్డను ఏం చేసావు చెప్పవే.
నో డౌట్, ఈవికి మెంటల్ కాదు, కావాలనే బిడ్డను చంపేసి మెంటల్ దానిలాగా యాక్ట్ చేస్తోంది. ముందు ఈమె మీద పోలీస్ కేసు పెట్టండి.
కాదు, వదలండి.
డియర్ జడ్జ్, శిరీష అనే ఈ ముద్దాయి తన అనుచిత ప్రవర్తనతో విదేశాల్లో ఒక స్టూడెంట్ మృతికి కారకురాలైంది. ఆ పాప భీతి వేధిస్తుండటం వల్ల ఇప్పుడు మానసిక వేదన అనుభవిస్తూ బిడ్డ పుట్టాక మెంటల్ బ్యాలెన్స్ తప్పి చివరికి ఆ బిడ్డనే తన చేతులతో పైనుంచి కింద పడేసింది.
నో, నా బిడ్డను నేను చంపలేదు. నాకు మెంటల్ లేదు. I'm perfectly all right. వీళ్ళందరూ నన్ను ట్రాప్ చేసి మెంటల్ దల్లా ప్రూవ్ చేస్తున్నారు.
నీ వాదన చెప్పుకోవడానికి కావాల్సినంత టైం ఇస్తాను. ముందు పీపీ గారిని మాట్లాడినివ్వు. ప్రొసీడ్.
ఈమెకు తన బిడ్డ మీద మమకారం లేదు కదా, ఆ బిడ్డ బ్రతుకుంటే తనకు అడ్డం వస్తుందని పైనుంచి కింద పడేసింది. ముందు అబార్షన్ పేరుతో చంపబోయింది. అది వీలు కాక బిడ్డ పుట్టగానే వదిలించుకుని దెయ్యమనే నాటకాలు ఆడుతుంది. వీటికి తగిన సాక్ష్యాలు doctor Sunitha and her staff.
ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు.
నా బిడ్డను నేను చంపలేదు.
మరి ఎవరు చంపారు?
కాంచన చంపింది. నా బిడ్డ నా కళ్ళ ముందే పైనుంచి కింద పడేసింది.
నీ కళ్ళ ముందే చంపిందంటున్నావు, మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా? కన్న బిడ్డని చంపుతూ ఉంటే నీ కాపాడాలనిపించలేదా?
కాంచన దెయ్యమై వచ్చింది.
దెయ్యమా? దెయ్యం వచ్చి చంపడం ఏమిటి? ఇంకా ఏ యుగంలో ఉన్నావమ్మా నువ్వు?
మదర్ ప్రామిస్ అండి. ఆ తర్వాత దెయ్యం డాక్టర్ అయి వచ్చింది.
సైలెన్స్. కాంచన చనిపోయిందన్నావు, మళ్ళీ కాంచనే వచ్చి నీ బిడ్డను చంపిందంటున్నావు. నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఒక పని చేద్దాం జడ్జి గారు, డాక్టర్గా మా నా దెయ్యం కాంచన్ని కోర్టుకు పిలిపిద్దాం. ఆ దెయ్యాన్ని నువ్వు గుర్తుపట్టగలవా అమ్మా?
తప్పకుండా.
ఏంటమ్మా అలా చూస్తున్నావు?
జడ్జి గారు, ఈ దెయ్యమే ఈ దెయ్యమే నా బిడ్డను చంపింది. ఇప్పుడు లాయర్ అయ్యి వచ్చింది.
నో,
లాయర్గా రావటం ఏంటమ్మా? ఆ అమ్మాయి లాయరే.
ఇది లాయర్ కాదు, ఇదే నా బిడ్డ చంపింది. చెప్పు చెప్పు, నా బిడ్డను ఎందుకు చంపావు? చెప్పు, నా బిడ్డను ఎందుకు చంపావు? జడ్జి గారు, దీన్ని నమ్మకండి. ఇది నా కళ్ళ ముందే కడుపుతో చచ్చింది.
అసలు ఆవిడ పెళ్ళే కాలేదమ్మా. అయినా చనిపోయిన ఆవిడ మళ్ళీ ఎలా వస్తుంది? ఎలా నీ బిడ్డను చంపుతుంది?
దెయ్యమై వచ్చి చంపిందండి.
ఏమిటమ్మా నువ్వు అనేది? ఆ అమ్మాయి ఇదే కోర్టులో ఐదేళ్ల నుంచి పనిచేస్తుంది. మనిషి కళ్ళ ముందే కనిపిస్తుంటే సచ్చింది, దెయ్యమైంది, మళ్ళీ డాక్టర్ అయింది, లాయర్ అయింది అంటావేంటి? నిజంగానే నీకు మెంట్లా లేక డ్రామానా?
లేదు జడ్జి గారు.
అబద్ధం, బిడ్డ చావలేదు, నా వద్ద క్షేమంగా ఉంది.
శిరీష బిడ్డను చంపైపోతుందని తెలిసి ముందుగానే తీసుకెళ్లి క్షేమంగా నా దగ్గర ఉంచుకున్నానండి.
శిరీషకు నువ్వేమవుతావు?
ఆమె భర్తని.
నో, ఇతను నా భర్త కాడు.
ఎవరు నీ భర్త?
నాకు భర్త లేడు.
చచ్చిపోయాడా?
అసలు నాకు పెళ్ళే కాలేదండి.
మరి నీకు బిడ్డ ఎలా పుట్టాడు?
డేటింగ్ మూలంగా.
వాట్? గాలికి ధూళికి పిల్లలు పుట్టడానికి నువ్వేమైనా కలిగ కుంతివా? అయినా ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో నాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థం కావట్లేదండి. తన మొగుణ్ణి పట్టుకుని మొగుణ్ణి కాదంటుందా? ఒకసారి ఈ పేపర్ చూడండి. తన బిడ్డకు తండ్రినని తన ప్రసవం అప్పుడు నేను వేలిముద్ర వేసిన పత్రాలు. పిచ్చివాడి చేతిలో మట్టిగడ్డ ఎంత ప్రమాదమో పిచ్చిదాని చేతిలో పసిబిడ్డ కూడా అంతే ప్రమాదం. అందుకని ఈ బిడ్డ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించండి. అలాగే నా భార్య ఆస్తులపై హక్కులు కూడా నాకు అప్పగించండి. ఇంట్లో చెత్తంతా శుభ్రంగా ఊడ్చిపడేసినట్టు మొన్న బీరువాలో నగా నట్రా బయటపడేసి బీరువాని శుభ్రం చేశానని చెప్పింది. రేపు దస్తావేజులు పడేస్తే మా గతేం కాను. అందుకని నా భార్య ఆస్తులపై నాకు పవర్ పట్టా ఇప్పించండి. తనకి పిచ్చి తగ్గేదాకా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించండి.
శిరీష సొంత భర్తను కూడా గుర్తుపట్టలేని స్టేజ్లో ఉంది కాబట్టి ఆవిడకి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా ఆదేశిస్తున్నాను. అలాగే బిడ్డని సాంబశివరావుకు అప్పగిస్తూ అతని భార్య శిరీష ఆస్తులపై పవర్ ఆఫ్ అటార్నీ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను.
నో, నాకు పిచ్చి లేదు, నాకు పిచ్చి లేదు. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి జడ్జి గారు, నన్ను నమ్మండి, నాకు పిచ్చి లేదు.
తల తిప్పుకోవడం కాదు, దించుకోవే. నీ బిడ్డను నీకు దూరం చేశాను. నీ ఆస్తి నాకు దగ్గర చేసుకున్నాను. నా తమ్ముళ్ళ నిన్ను పిచ్చిదాన్ని చేశాను. ఏయ్, అప్పుడే అయిపోయిందనుకోకు. ఈ బతుకంటే చావే సుఖం అనుకునే రోజు నీకోసం ఎదురు చూస్తుంది. నీకు తెలుసుగా, నేను పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. మీరు చేసిన సాయానికి రుణపడి ఉంటానండి.
ఇంక ఈ డోస్ చాలనుకుంటాను సాంబశివరావు.
ఇనుము వేడి మీద ఉన్నప్పుడే అది ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు. దాన్ని కొవ్వు దిగడానికి ఇదే సరైన సమయం. వస్తానండి.
అంటే ఇదంతా అమ్మగారిని మార్చడానికి అయ్యగారాడి నాటకం అన్నమాట. ఇంకేముంది, అమ్మగారు అయ్యగారికి ఇంగ్లీష్ పెళ్ళమైపోతారు, అయ్యగారేమో అమ్మగారికి ఈస్ట్ గోదావరి మొగుడైపోతారు. పెళ్లి ట్రిప్పుగా ఫారిన్.
పట్టుకోండి, పట్టుకోండి, పిచ్చిది పారిపోతుంది, పట్టుకోండి.
Hey, kick you man! What happened to me idiot?
Prakash,
Are Sirisha? Are Sirisha? My God, what happened యార్? హెయిర్ ఏంటి, వైట్ సార్ ఏంటి, గెటప్ ఏంటి, what happened యార్?
అవన్నీ తర్వాత చెప్తాను, ముందు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ప్లీజ్.
ఏయ్, ఎక్కడికి తీసుకెళ్ళేది? మర్యాదగా వస్తావా లాక్కెళ్ళమంటావా?
ఏయ్, who are you man?
Sir, me mental hospital staff sir. ఈ పిచ్చిది పారిపోతుంటేను.
వాట్, నీకు మెంటలా?
నో నో, నాకు పిచ్చి లేదు.
ఏయ్, వస్తావా రావా?
Hey, wait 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 man, wait man. Sirisha, what is my name?
Vijay Prakash,
మనం ఎక్కడ పరిచయం అయ్యాం?
ఫారెన్లో
ఎస్, నేను నీకేమవుతాను?
ఫ్రెండ్.
ఇంత క్లియర్గా మాడుతుంటే మెంటలంటారా?
మీకు తెలియపోతే తెలియనట్టు ఉన్నాడు సార్, అంతేగాని.
చెప్పు, శిరీషకి మెంటలా కాదా? కమాన్, శిరీష్కి ఎవరు లేరు రమ్మంటారా? I will kick you like a from this. Go go back బయట. Don't worry Sirisha, I will take care of you. Please come dear, please come on dear. దా కూర్చో. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు? డయానా క్వీన్లా ఉండేదానివి డయేరియా పేషెంట్లా తయారయ్యావు. అఫ్ కోర్స్ మదర్ అయినా నీ గ్లామర్ తగ్గలేదనుకో. Come on Siri, take this.
No thanks.
Okay, it's all right. బాగా అలసిపోయినట్టున్నావు, పద బెడ్రూమ్కి రెస్ట్ తీసుకుందాం.
Prakash,
What happened yeah?
help చేస్తానని తీసుకొచ్చి నువ్వు చేసే పని ఇదేనా?
ఎవడో దారిని పోయే దానికి బిడ్డను కనిచ్చావు. నీ ఫ్రెండ్ని, క్లోజ్ ఫ్రెండ్ని ఆ మాత్రం బెడ్ పంచివ్వలేవా? Please come yeah, please Sirisha, please come.
Prakash, shut up!
దుర్మార్గుడా, దుష్టుడా, ఒంటరిగా ఆడపిల్ల మీద చేస్తావురా? నీకు అమ్మ లేర్రా, అబ్బా చెల్లెలు లేర్రా, పురుగులు పడిపోతావురా, నాశనం అయిపోతావురా, అదే పోతావురా, ఇదే పోతావురా. ఇది కాదే నీ క్యారెక్టర్. పెళ్లి కాకుండానే సంసారం చేసేది ఎవరో తెలుసా? బ్రోతల్స్. పెళ్లి కాకుండానే తల్లి అయ్యేది ఎవరో తెలుసా? Brothels. You are just number one rating brothel. Sirisha, please open.
Prakash,
But
Prakash, please please, no, no, Prakash, Prakash please.
please please reason. Sirisha, చాలా టెన్షన్ పెడుతున్నావు శిరీష, నువ్వు టెన్షన్ పడుతున్నావు శిరీష.
రావద్దు, వద్దు ప్రకాష్,
శిరీష, నీ తెలియదు శిరీష, నాలో చాలా విషయం ఉంది శిరీష.
వద్దు Prakash, వద్దు ప్రకాష్, వద్దు, వద్దు.
I love you Sirisha. చాలా హ్యాపీగా ఉంటుంది యార్. I love you Sirisha. నా మాట విను శిరీష, చాలా బాగుంటుంది శిరీష, ప్లీజ్.